వెల్కమ్ టు ఛానల్ ఆగస్ట్ ఆరు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొట్టమొదటి రాశి వారు మేషరాశి వారికి మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకించి రక్తపోటు కలవారు మరింత జాగ్రత్త తీసుకోవాలి ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు టెన్షన్లు గల సమయం నడుస్తుంది కానీ కుటుంబ సభ్యుల ఆసరణ మీకు లభిస్తుంది విలువైన కాలకులు బహుమతులు కూడా మీకు ఏమీ సంతోషం కలిగించలేవు ఎందుకంటే మీ లవర్ చేత అవి తరష్కరింపబడినవే కావచ్చు ప్రేమ అన్నిటికీ ప్రత్యామ్నాయమని రోజు తెలుసుకుంటారు ఈరోజు మీరు ముఖ్యమైన విషయాలపై ధ్యాస పెట్టాలి ఈరోజు మీరు జీవిత భాగస్వామి మీ రెప్యుటేషన్ బాగా దెబ్బతీస్తారు ప్రేమ జీవితం నుంచి అన్ని అడ్డంకులు తొలగించడానికి ప్రవహించే నీటిలో పసుపును కలపండి వృషభ రాశి జాతకులు వృషభరాశి వారికి ఏదో ఒక ఆటలో లేనంవ్వండి అదే మీరు యవ్వనంగా ఉండే మనసుకు గల రహస్యం ఇతరులను మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి ఈరోజు మీరు ఒక కొత్త ఎక్సైట్మెంట్తోనూ నమ్మకంతోనూ ముందుకు వెళ్తారు మరి మీ కుటుంబ సభ్యుల స్నేహితులు మిమ్మల్ని సమర్థిస్తారు గతకాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి చిల్లర వ్యాపారులకు టోకు వ్యాపారులకు మంచి రోజు అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు పనిలో మీ సీనియర్లు మీ రోజు అద్భుతంగా కనిపిస్తున్నట్లుంటుంది ఆర్థిక జీవితంకు ఆకుపచ్చ వాహనం ఉపయోగించడం ద్వారా మంచిది అవుతుంది మిథున రాశి వారు మిథున రాశి వారికి ఇతరులతో పంచుకోవటం వల్ల ఆరోగ్యం ఇంకా పెరుగుతుంది వివాహమైన వారి వారి యొక్క సంతానం చదువు డబ్బుని వెచ్చించవలసి ఉంటుంది కొంతమంది తమ శక్తిని మించిన మొత్తం సర్దుకొని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారి మాటలే కాని చేతలు శూన్యం కనుక వాటిని మర్చిపోండి మీ మాటను అదుపు చేయడానికి ప్రయత్నించండి మీ కఠినమైన మాటలు శాంతిని భంగం కల్పిస్తాయి మీ ప్రేమైన వ్యక్తితో మీ సంబంధాలు హాయిగా గడిచిపోతుంటే దానికి ప్రమాదం తెస్తాయి కష్టపడి పనిచేయటం మరియు ఓర్పు వహించడం ద్వారా మీ లక్ష్యాలను చేరుకుంటారు ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో మీ సమస్యను చెప్పుకోండి మీ బంధువులు ఈరోజు మీ వైవాహిక జీవిత ఆనందాన్ని కొన్ని ఇబ్బందులు తెచ్చిపెడతారు బలమైన ప్రేమ బంధాలను నిర్మాణించడానికి విష్ణువుని పూజించండి కర్కాటక రాశి జాతకులు కర్కాటక రాశి జాతకులకు మీ వ్యక్తిగత సమస్యలు మానసిక ప్రశాంతతను ఆశ్రయించేస్తాయి కానీ మీకు మీరే మానసిక వ్యాయామాలు వంటివి అంటే ఒత్తిడిని దాతడానికి పనికొచ్చే వాటిని ఏదో ఒక ఉత్సుకత కలిగించే చదవటంలో లీనమవ్వండి మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోటు పెట్టండి అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజుల్లో తెచ్చిపెడుతుంది మీరు ఇచ్చే పెద్ద పార్టీలో అందరినీ చేర్చుకోండి అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటినీ కూడా అవసరమైనప్పుడు ఈవెంట్లకు నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఎక్కువ ఎనర్జీ పెట్టిని మీకు ఇస్తుంది భావోద్వేగాలు మిమ్మల్ని చికాకు పెడతాయి ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నవారికి అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగస్తులకు కూడా వారి పనితరాన్ని చూపిస్తారు ఈరోజు మీరు మీ దగ్గర వారు మీకు మరింత దగ్గరవుతారని చూస్తారు కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందడానికి ఇష్టపడతారు ఎక్కువ ఖర్చు చేసినందుకు ఈరోజు మీ జీవిత భాగ్యస్వంతం మీరు గొడవపడతారు సంకత్మాచక హనుమశ్రావత పట్టణం సంబంధాలను బలపరుస్తుంది సింహరాశి జాతకులు సింహరాశి వారికి మీరు దారుణంగా భావోద్వేగంతో ఉంటారు కనుక మీరు హట్ అయ్యే చోట్లకు వెళ్లకుండా దూరంగా ఉండండి వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో సమయం వెలువిరుస్తుంది తెలుసుకోవాలన్న జ్ఞాన పిపాస మీకు కొత్త స్నేహితులు పొందడానికి ఉపయోగపడుతుంది ఎప్పుడు వెలుగు దిశగా చూడండి మీ విచక్షణతో తప్పక మార్పు వస్తుంది ఒక పిక్నిక్కి వెళ్ళటం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింప చేసుకోవచ్చు పెండింగ్లో ఉన్న ప్రపోజలను అమలు జరుగుతాయి మీరు బయటకు వెళుతూ పెద్దవారితో భుజం భుజం కలిపి మసులుతూ ఉండాలి ఈరోజు మీరు మీ జీవిత భాగస్వంతం మరోసారి ప్రేమలో పడతారు మంచి ఆరోగ్యాన్ని కాపాడడానికి శ్వేత జాతీయులకు నలుపు మరియు తెలుపు దుస్తులను ఇవ్వండి కన్యారాశివారు కన్యారాశి జాతకులకు ఈ రోజున ఈ రోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులే ఉంటారు ఏ పని చేస్తా సాధారణంగా మీరు చేస్తే సగం సమయం కంటే పూర్తి చేసి ఇంతకు ముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి అనవసరంగా ఇతరులతో తప్పులు వెతకడం వల్ల బంధువుల నుంచి విమర్శలు ఎదుర్కొంటారు అది కాలాన్ని వృధా చేయటంలో గుర్తించాలి దీనివల్ల మీరు ఏమీ పొందలేరు ఈ అలవాట్లను మార్చుకోవటం మంచిది ఈ రోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముందెచ్చుతాయి ప్రేమ తాలూకు పారవశ్యాన్ని అనుభూతి చెందుతాయి ఈరోజు ఆఫీస్లో మీరు చేయబోయే పని మీ ముందు మీకు మన రకంగా ఎంతో లబ్ధం చేకూరుస్తుంది ఈరోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లు చేస్తారు దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు మీ జీవిత భాగ బాధాకరము ఒత్తిడి వల్ల బంధం కలిగి ఉంటారు అది ఉండటం అనే అంటే ఎక్కువ కాలం కొనసాగుతుంది కుటుంబ జీవితం కోసం రామచరితను సుందరాకాండను సహ పట్టణం చేయండి మీ జీవితంలో ఎంతో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి తులరాశి జాతకులు ఈరోజు మరీ శక్తి ఉత్సాహం కలగలవారు చిన్నవాటికి కూడా మీరు చిరాకు పడిపోతారు మీరు పర్యాటకు సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి కానీ మీ ఇంటికి అత్యతలు ప్రవాహంలాగా వస్తారు రొమాన్స్ అనేది మీ ప్రియమైన వ్యక్తి డిమాండ్ల వల్ల వెనుక సీటు నెట్టివేయబడుతుంది ఈరోజు ఎక్కువ పనిచేయడానికి ఉన్నతంగా ఉండటానికి హై ప్రొఫైల్కు తగినది రోజులో చాలా వరకు షాపింగ్కి ఇతర కార్యక్రమాలకు విజయగా ఉంచుతారు ఈరోజు మీరు బెటర్ హాఫ్తో ఎంతో అద్భుతంగా గడుపుతారు రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించండి రుచిక రాశి వారు రుచిక రాశి జాతకులకు మీ భావోద్వేగాలను ప్రత్యేకించి కోపాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి వివాహమైన వారి వారి యొక్క సంతానం చదువు కొరకు డబ్బును వెచ్చించాల్సి ఉంటుంది కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాలు సలహాలు ఏర్పడవచ్చు మీరు కుటుంబ సభ్యులకు ఆర్థిక వివాహాల రాబడంలో దాబరికం లేకుండా ఉండాలని చెప్పండి కళల గురించి చింతలు వదిలేసి మీ జీవిత భాగస్వామి హాగా గడపండి గ్రాచల్లేరుచ్చే ఉద్యోగుల మార్పు మీకు మానసిక సంతృప్తిని కలిగిస్తుంది మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపని కోరుతారు కానీ సమయం చాలా విలువైంది కనుక మీరు వారి కోరికలు తీర్చలేరు ఇది మిమ్మల్ని వారిని కూడా విచారిస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు పార్తున్న నదుల పసుపును కలపడం ద్వారా ఆరోగ్యానికి చాలా మంచిది ధనస్సు రాశి వారు ధనుసు రాశి జాతకులకు అందమైన సున్నితపు కమాన్ని సువాసన వల్ల కాంతివంతమైన పువ్వు మీ ఆశ వికసిస్తుంది ఈరోజు మీ దగ్గర చెప్పుకోదని ధనాన్ని కలిగి ఉంటారు దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు మీ యొక్క ఖాళీ సమయాలను నిస్వార్థంగా సేవకి అంకితం చేయండి అది మీ కుటుంబానికి అమితమైన సుఖ సంతోషాలను ఇస్తుంది కలిసి కడిపిన ఆహ్లాదకరమైన రోజును గుర్తు చేసుకుంటూ రీఫ్రెష్ కావాల్సిన సమయము ఒక భాగసత్వాన్ని అంగీకరించే ముందు మీ మనసు చెప్పిన దాన్ని అంతటా భావన వినండి ఈ రాశికి చెందిన పిల్లలు రోజు మొత్తం ఆటలాడటానికి మొక్కు చూపుతారు తల్లిదండ్రుల వారి పట్ల జాగ్రత్త వ్యవహరించాలి లేంట వారికి దెబ్బలు తగిలే ప్రమాదం ఉంది మీ జీవితంలోకి వెళ్ళి అత్యుత్తమ రోజుని రోజు చూస్తారు మీ పడక దగ్గర పాలు నీరు మరియు చక్కెర కలికతో గిన్నె నింపు ఉంచండి మరుసటి రోజు మీ ఇంటి సమీపంలో ఒక వృక్ష యొక్క మూలాల వద్ద నీటిని పొయ్యాలి సంపన్న వ్యాపారం కోసం మకర రాశి వారు మకర రాశి జాతకులకు ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది అందువల్ల మీరు మీ స్నేహితులు ఆడుకోవాలని చూస్తారు వ్యాపారస్తులు కూడా రేడు వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు వెలువరుస్తాయి కొంతమందికి కుటుంబంలోని కొత్త వ్యక్తి రావటం అనేది సంబరాలను వేడుకలను కారణమవుతుంది ఒక ప్రత్యేకమైన వ్యక్తిని మీరు కన్నీళ్ళు తుడబడతాయి ఈరోజు కొత్త భాగస్వామితో ప్రమాణపూర్వకమైంది మీరు ఇతరులతో కలిసి ఘోష్ గోషిప్ గురించి మాట్లాడకండి ఇది మీకు మీ యొక్క పూర్తి సమయం వృధా చేస్తుంది ఈరోజు మీరు మీ జీవిత భాగస్వంత మరోసారి టైంలో పడతారు శుక్రయన మహా ఓం శుక్రయణ మహా పదకొండు సార్లు పట్టించండి కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు ఈ రోజున మీరు గతంలో సంఘటనలు తలుచుకుంటూ ఉంటే మీ నిస్పృహ మీ ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది వీలైనంతకు రిలాక్స్ అవ్వండి చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి దగ్గర సలహాలు ఆర్థికంగా ప్రయత్నాలు చేకూరుస్తుంది మీ సంతానానికి చెందిన ఒక సన్మాన భావాన్ని మీకు సంతోషంగా ఉంటుంది మీ ఆశల మేరకు ఎదిగి కళలు నిజం చేసే అవకాశం ఉంది మీ ప్రేమైన అయిన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటంలో అన్నీ భావిస్తే వారు బయటికి తీసుకువెళ్ళి వాళ్ళతో సమయం గడిపి కూర్చుని పెట్టి మనసులో ఉన్నది ఏమనుకుంటుంది వారికి చెప్పండి మీ క్రింద పనిచేసే వారు ఆశించినంతగా పని మీరు బాగా అప్సెట్ అవుతారు అనవసర పనుల ద్వారా రోజు మీ సమయం వృధా అవుతుంది గుర్రం యొక్క గొర్రె టెక్కతో చేసిన ఉంగరం ధరించండి మీ ఆరోగ్యం చాలా మంచిది మీనరాశి వారికి నాయకత్వ లక్షణ సారం అనేది అంతా ఆత్మవిశ్వాసంతో ఉంటుందని గుర్తించండి ఎందుకంటే మీరు మీ అనారోగ్యంతో దీర్ఘకాలం పోరాడుతారు పెండింగ్ విషయాలు మబ్బుబట్టి తెలకుండా ఉంటాయి ఖర్చులు మీ మనసును ఆంశిస్తాయి ప్రపంచంలో విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితే వివాదాలు లేకుండా చూసుకోండి ఈరోజు మీరు ఇష్టపడే వ్యక్తికి మీ భావాలు చెప్పలేకపోతుంటారు ఆఫీస్లో మీకు ఈరోజు నుంచి ఎదుగుదల అవకాశం ఉంది ఈరోజు ప్రారంభం మీకు కలిసిపోయినట్లుగా ఉంటుంది రోజు గడిచే వద్దు మీరు మంచి ఫలితాలు పొందుతారు రోజు చివరిలో మీకు మీకు ఒక సమయాన్ని కేటాయిస్తారు మీ సమయాన్ని మీకు బాగా దగ్గర వారికి కలవడానికి వినియోగిస్తారు మీ జీవిత భాగస్ అవార్థం చేసుకుంటారు దాంతో రోజంతా మూడి అవుతుంది ఏదైనా మతపరమైన ప్రదేశంలో జెండా అట్ట ఇవ్వండి వీడియో వస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి